2023-24 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఆల్ the best తెలియజేస్తూ, పేపర్ని ఏ విధంగా ప్రజెంటేషన్ చేయగలిగితే మంచి మార్కులు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మనకి పేపర్ వచ్చేసరికి 3 అంశాలుగా కేటాయించడం జరిగింది. ఒకటి అవగాహన ప్రతిస్పందన 32 మార్కులు, వ్యక్తీకరణ సృజనాత్మకత రోమన్ 2 అనమాట 36 మార్కులు, రోమన్ 3 వచ్చేసరికి భాషాంశాలు ఇందులో 32 మార్కులు, వెరసి మొత్తం 100 మార్కులకి మనకి సింగిల్ ఒకే పేపర్గా కేటాయించడం జరిగింది. అయితే తక్కువ టైం ఉంది కనుక ఈ తక్కువ టైంలో ఎక్కువ మార్కులు ఎలా సంపాదించుకోవాలి అనేది కూడా మనం ఒక అవగాహన పేపర్ మీద ఉన్నట్లయితే మాత్రం మనకి ఎక్కువ మార్కులు వస్తాయి. సో నేను దాదాపు 12 సంవత్సరాల నుంచి పరీక్ష పేపర్ దిద్దడానికి వెళ్తున్నాను. ఈ క్రమంలో ఏ విద్యార్థులు ఎలా రాస్తున్నారు, ఎలా రాసినటువంటి విద్యార్థులు ఆ పేపర్ని ఎలా ప్రజెంటేషన్ చేయగలిగారు, వాళ్ళకి మేము ఎలా ఎక్కువ మార్కులు వేస్తాము, అక్షర దోషాలు లేకుండా ఎవరైతే రాస్తారో వాళ్ళకి మంచి మార్కులు వేస్తాము. అదే అలాగే విషయం కూడా ఎక్కువ రాయగలగాలి, ఉన్నది ఉన్నట్లు రాయగలగాలి చక్కగా. అలా రాసినటువంటి పిల్లలకి ఎక్కువ మార్కులు వేస్తామన్నమాట. అలాగే బాగా చదివే పిల్లలకి కంపల్సరీ 98 నుంచి 99 మార్కులు కూడా మేము వేయటం జరిగింది. సో కాబట్టి బాగా రాసేటువంటి పిల్లలు ఎక్కువ స్కోర్ చేసుకోవటానికి అవకాశం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ విషయం మీకు చెప్తున్నాను. సో మొదటి ప్రాబ్లం చూసినట్లయితే అవగాహన ప్రతిస్పందనలో ఒక కంద పద్యం కానీ సీస పద్యం కానీ ఏదైనా రెండు పద్యాల్లో ఒక పద్యం వేస్తారు. మనకి ఆ పద్యాన్ని చదివి కింద 4 ప్రశ్నలు అడగబడతాయి. ఆ, ఆ, ఈ, ఈ, ఆ క్రమం అనమాట. అలాగా వరుసగా రాసి వరుస క్రమంలోనే రాయండి. వెనకది ముందు, ముందుది వెనక కూడా రాయవద్దు. వరుస క్రమంలో రాసి వాటి జవాబు కరెక్ట్గా రాయండి. అలాగే రెండో అంశం వచ్చి చూసినట్లయితే ఒక గద్యం ఇస్తాడనమాట. అంటే పరిచిత గద్యం, మన పాఠ్యపుస్తకంలోంచి ఏదో ఒక పేరా తీసుకొని ఆ పేరా ఆధారంగా ఒక పద్యాన్ని, ఒక గద్యాన్ని ఇచ్చి ఆ గద్యం చదివి ఆ గద్యంలో ఉన్నటువంటి గద్యానికి సంబంధించి ఇచ్చినటువంటి ప్రశ్నలకు మనం జవాబు రాయాలి. అయితే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే గద్యానికి ఇచ్చినటువంటి ప్రశ్నలు ముందు చదువుకోండి. ప్రశ్నలు ముందు చదువుకొని గద్యం చదివినట్లయితే ఆ చదివేటప్పుడే ఈ ప్రశ్న యొక్క జవాబు మనకి తెలిసిపోతుంది. బాగా చదివే పిల్లలు త్వరగా గుర్తించగలుగుతారు. కనుక ఆ విధంగా ప్రశ్న చదవటం, గద్యం చదవటం, ఆ ప్రశ్నకి జవాబు అక్కడే గుర్తుపెట్టేసేసుకోవటం, ఆ తర్వాత వెంటనే మన వరుస క్రమంలో జవాబులు రాయటం. ఆ విధంగా రాస్తే మనకి టైం చాలా కలిసి వస్తుంది. అదేవిధంగా ఇందులో మూడో అంశం వచ్చేసరికి రామాయణం నుండి మనకి ఇచ్చినటువంటి సంఘటనలు ఏ ఏ కాండాల నుంచి వచ్చాయో మనం రాయాలన్నమాట. ఇచ్చినటువంటి క్రమం ప్రకారమే రాసుకుంటూ వెళ్ళాలి అన్నమాట. అలాగే మీరు రాసే క్రమంలో ఎక్కడైనా సందేహం అనిపిస్తే అక్కడే అది లేదా అని పెట్టేసేసి ఇంకో వరుస క్రమంలో కింద రాసేయండి. రాసేస్తే దిద్దే వాళ్ళకి ఎటువంటి అబ్జెక్షన్ ఏమి ఉండదు, ఇబ్బంది కూడా ఉండదు. ఈ రెండిట్లో ఈ వేటికి ఎక్కువ మార్కులు వస్తాయో వాటిని క్రైటీరియాగా తీసుకొని మనకు మార్కులు వేయటం జరుగుతుంది. ఒకవేళ మీరు రాసింది కరెక్ట్గా ఉందంటే అలాగే రాసేసి వదిలేసేయండి. ఆ నెక్స్ట్ నాలుగో కాలం వచ్చేసరికి మనకి ఇందులో ఒక లేఖ ఇచ్చారు. లేఖ ఇవ్వచ్చు. ఆ లేఖ ఇచ్చి 4 ప్రశ్నలు అడుగుతారన్నమాట. వరుస క్రమంలోనే రాయాలి. అలా వరుస క్రమంలో రాస్తే 4 8 32 మార్కులు ఇక్కడికి మొదటి రామన్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూడండి, తక్కువ టైంలో ఇవి ఎక్కువ మార్కులు ఇవి ఎక్కడ కూడా మీరు ఏ ప్రశ్నకు కూడా జవాబు వదలవద్దు. మీకు ప్రతి దాంట్లోనూ కూడా చివరి ప్రశ్న అడుగుతాడు. ఈ పద్యం ఆధారంగా ఓ ప్రశ్న తయారు చేయండి, ఈ గద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి, ఈ లేఖక ఆధారంగా ఒక ప్రశ్నను తయారు చేయండి. అలాగా మీకు ప్రశ్న అడగబడుతుంది. అది రాసేటప్పుడు ఒకటే ఒక మొదటి ప్రశ్నకైతే ఈ పద్యము ఏ పాఠ్యాంశము లోనిది, ఇంకా అదే ప్రశ్న, ఆ ప్రశ్నకి జవాబు ఇది. ఓకేనా? ఈ గద్యంలో వచ్చేసరికి చివరి ప్రశ్న ఏంటంటే ఈ గద్యము ఏ పాఠ్యాంశము లోనిది, అది ఆ ప్రశ్నకి జవాబు. అలాగా మీరు వరుస క్రమంలోనే వెనకది ముందు ముందు వెనక రాయకుండా వరుస క్రమంలోనే రాయండి. అక్కడికి మనకి మొదటి రోమన్ కంప్లీట్ అవుతుంది. తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు సంపాదించుకోవటం చాలా ఈజీ మొదటి రోమన్లోనే. మీరు ఏమాత్రం మిస్టేక్ చేసినా ఎక్కువ మార్కులు పోవటానికి, నష్టపోవటానికి కారణమయ్యేది కూడా మొదటి రామనే. కాబట్టి జాగ్రత్తగా దాన్ని గుర్తుపెట్టుకొని బాగా చదివేటువంటి విద్యార్థులు 1కి 2 సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని రాయండి. తర్వాత రోమన్ 2 వచ్చేసరికి వ్యక్తీకరణ సృజనాత్మకత, ఇది 36 మార్కులు. మనకి 3 ప్రశ్నలు అక్కడికి ఒకటి ఫస్ట్ రోమన్ అయితే 1 2 3 4 అక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఐదో వచ్చేసరికి రోమన్ 2 ఐదో ప్రశ్న. ఐదో ప్రశ్నకి ఇందులో ఏమడుగుతారంటే ఒక కవి పరిచయం అడుగుతారు. ఒక కవి పరిచయాలన్నీ కూడా పద్య భాగంలో నుంచి మాత్రమే ఇవ్వబడతాయి. అలాగే ప్రక్రియా పరిచయాలన్నీ కూడా గద్య భాగం నుంచి, నేపథ్యము, ప్రక్రియా పరిచయము గద్య భాగాల నుంచి ఇవ్వబడతాయి. ఒక చిన్న ప్రశ్న పద్య భాగం నుంచి ఇవ్వబడుతుంది. వీటిని ఆధారంగా చేసుకొని మీరు జాగ్రత్తగా చదవాలి.
అలాగే అక్కడికి 5, 6, 7 ప్రశ్నలు వరుసగా మనం రాయవలసి వస్తుందన్నమాట. ఇందులో మీకు 4 మార్కుల ప్రశ్నలు, ఐదో ప్రశ్న 4 మార్కులు, ఆరో ప్రశ్న 4 మార్కులు, ఏడో ప్రశ్న కూడా 4 మార్కులు. ఏ విధంగా మార్కులు కేటాయిస్తారు అంటే విషయానికి మనం రాయగలిగినటువంటి విషయం సూటిగా రాయగలిగితే 3 మార్కులు. అలాగే వ్యాకరణ అంశానికి అందులో అక్షర దోషాలు ఏమీ లేకుండా చక్కగా పదజాలము, మనం ఉపయోగించేటువంటి పదజాలము కూడా సక్రమంగా ఉండి ఉన్నట్లయితే 4 మార్కులు ఫుల్ మార్కులు వేస్తారు. ఏదైనా మనం కొంచెం అక్షర దోషాలు ఎక్కువ రాసి పదజాలం కరెక్ట్గా లేకపోయినా, అంటే పదానికి పదానికి సంబంధం లేకపోయినా అలా కొంచెం తక్కువ మార్కులు పడతాయి. అది జాగ్రత్తగా చూసుకొని మనం నీట్గా ప్రజెంటేషన్ చేయగలగాలి. అక్కడికి 5, 6, 7 ప్రశ్నలు అయిపోతాయి, అవుతుంది. తర్వాత 8, 9, 10 వచ్చేసరికి ఎనిమిదో ప్రశ్న. ఇక్కడ పద్య భాగం నుంచి ఒక పెద్ద ప్రశ్న అడగబడుతుంది. ఏదైనా ఒక పెద్ద ప్రశ్న అడగబడుతుంది. అలాగే గద్య భాగం నుంచి ఒక పెద్ద ప్రశ్న, ఒక లఘు ప్రశ్నలు అడగబడతాయి. సో కాబట్టి పద్య భాగం నుంచి ఒక పెద్ద ప్రశ్న, గద్య భాగం నుంచి ఒక పెద్ద ప్రశ్న అడుగుతారు. అలాగే ఉపవాచకం నుంచి ఒక పెద్ద ప్రశ్న అడుగుతారు. సో ఈ 3 ప్రశ్నలు ఈ విధంగా ఈ ఉపవాచకం అడిగేటప్పుడు ఇందులో మనకి ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ ప్రకారం రాయండి. అలాగే పదవ ప్రశ్న వచ్చేసరికి ఇక్కడ 3 రకాలుగా అడిగే అవకాశం ఉంది. ఒకటి, ప్రముఖ స్త్రీవాద రచయిత్రి మీ పాఠశాలకు వస్తే ఆమెని ఏమని ప్రశ్నించేదరు అంటే ప్రశ్నల నియమావళి ఒకటి తయారు చేసుకోవాలి, అది ఒకటి ప్రిపేర్ అవ్వాలి. లేదా లేఖ రాయండి అని చెప్పేసి లేఖా ప్రక్రియ అడగవచ్చు. ఓకేనా? లేదా నినాదాలు సూక్తులు తయారు చేయండి అని అడగవచ్చు. ఈ 3 రకాలుగా పదో ప్రశ్నని అడగటానికి ఆస్కారం ఉంది కనుక చక్కగా ఆ పదో ప్రశ్న పదాన్ని ఈ 3 రకాలుగా ప్రిపేర్ అవ్వండి, బాగా చదివేటువంటి పిల్లలు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. తర్వాత రామన్ 3 వచ్చేసరికి వ్యక్తీకరణ, భాషాంశాలు, బిట్ పేపర్ అనమాట. సో బిట్ పేపర్ వచ్చేసరికి మనకి 11వ కాలం దగ్గర నుంచి ప్రారంభం అవుతుంది.
మొదటగా ఈ భాషాంశాల్లో 11వ కాలంలో అడగబడేది ఏంటంటే 11వది అలంకారం. అలంకారము గుర్తించండి అని చెప్పేసి అంటున్నారు. సో అలంకారం గుర్తించడానికి మీరు కంపల్సరీ ప్రిపేర్ అయ్యి ఉండాలి, కంపల్సరీ. ఒకవేళ రాకపోతే సార్ మా పరిస్థితి ఏంటి అని అంటే 99% మీకు తెలియట్లేదు అని అనుకుంటే ఒక చిన్న ఆప్షన్ ఏంటంటే ఒక 2-3 అలంకారాల పేర్లు రాయండి అక్కడ. అది కలిస్తే మీ అదృష్టం బాగుంటే ఎగ్జామినర్ సహృదయంతో మార్కులు వేస్తే వేయవచ్చు, లేదా 3 రాశారు కాబట్టి కుట్టివేయను వచ్చు. సో కాబట్టి ఆ విధంగా ఎందుకంటే 2 మార్కులు, అది ఒక మార్కు కూడా కాదు, 2 మార్కులు. లేదా 3 రాసినందుకు గాను ఒకసారి టిక్ కొట్టేసి కనీసం ఒక మార్కు అయినా వేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మొదటిగా ఖచ్చితంగా తెలిస్తే అది నిర్ధారించి రాయండి. తెలియని పక్షంలో ఒక 3 అలంకారాల పేర్లు ఇది అయి ఉండవచ్చు అనే ఉద్దేశంతో రాయండి. ఎలాగో మార్కులు పోతున్నాయి కాబట్టి ఒకవేళ అదృష్టం ఉంటే ఒక మార్కు రావచ్చు, లేదు అంటే అది కూడా పోతుంది. కాబట్టి అలా రాయండి. అలాగే 13వ కాలాంశం వచ్చేసరికి మనం గురువు లఘువుల్ని గుర్తించి అది ఏ పద్య పాదమో రాయగలగాలి. ఓకే, అలాగా గురువు లఘువుల్ని చక్కగా మీ టీచర్స్ అందరూ ఇప్పటికే చెప్పేసి ఉంటారు ఛందస్సు గురించి. వాటి ఆధారంగా చక్కగా వరుస క్రమంలో రాయండి. ఒకవేళ మాకు ఇప్పటికీ రాలేదు సార్, మా పరిస్థితి ఏంటి అని అనిపిస్తే దీనికి ఇంకొక మార్గం ఉంది. ఏంటంటే దీర్ఘాక్షరం ఉన్నటువంటి ప్రతి దానికి కూడా గురువుగాను, అంటే దీర్ఘాక్షరం అంటే తెలుసు మీకు, ఆ ఆ అంటే రెండో ఆనని చెప్పేసి అంటాం కదా, అలా అంటే దీర్ఘాక్షరం. అది దీర్ఘాక్షరాన్ని గురువుగాను, అలాగే దీర్ఘం లేని అక్షరాలు అంటే మీకు కరెక్ట్గా తెలియటం కోసం చెప్తున్నాను. దీర్ఘం లేని అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని లఘువుగాను ఇలా గుర్తించుకుంటూ వెళ్ళిపోండి. 3 గణాలకు మధ్యలో ఒక గీత గీసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? ఇది 2 మార్కులు కనుక మీరు గణాలు కరెక్ట్గా గుర్తించినట్లయితే మీకు ఒక మార్కు వేస్తారు. గణాలు గుర్తించి అది ఏ మాలో, అది ఏ వృత్త జాతికి చెందినటువంటి పద్యమో గుర్తించి రాయగలిగితే మీకు ఫుల్గా 2 మార్కులు వేస్తారనమాట. సో ఆ విధంగా చేయండి. తర్వాత మూడోది వచ్చేసరికి, 13వది వచ్చేసరికి ఇందులో ఐచ్ఛికం ఆప్షన్ అనమాట. ఆ ఆ రెండు ఉంటాయన్నమాట. సో కాబట్టి ఇందులో ఈ రెండింటిని ఇక్కడ ప్రతి దానికి కూడా చక్కగా గీత కొట్టండి. 11వ కాలం అయిపోయిన తర్వాత చక్కగా ఒక గీత కొట్టండి. 12వ కాలం అయిపోగానే చక్కగా గీత కొట్టండి. 13వ కాలం వచ్చేసరికి ఆ ఆ ఈ రెండు రాసిన తర్వాత గీత కొట్టండి. ఎందుకంటే ఇక్కడ 2 మార్కులు వేసుకోవాలి కాబట్టి క్లియర్గా ఆ ప్రజెంటేషన్ అనేది క్లియర్గా చేయగలిగితేనే మనకి ఎక్కువ మార్కులు వస్తాయి. అలాగే 14 కూడా సేమ్ రాసిన తర్వాత ఆ రెండు రాసిన తర్వాత గీత గీసేసేయండి. 15, 16, 17, 17 కూడా సేమ్ అలాగే గీత గీసిన తర్వాత రాయండి. దాని తర్వాత 18వది ఒకటే ఉంటుంది కాబట్టి ఒక గీత కొడతారు. 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33. ఇవి రెండు కూడా ఇలా వరుస క్రమంలో రాసుకుంటే వేటికి వాటికి సపరేట్గా గీత కొట్టేసేయండి. ఇంకొకటి ఏంటంటే 18వ ప్రశ్న బిట్ ఉంది చూడండి ఒకసారి. అందులో జాతీయాన్ని గుర్తించండి అని చెప్పేసి అంటారు. మీకు జాతీయం గుర్తించటం రాకపోతే మ్యాక్సిమం ఆ ప్రశ్నకి ఆ ప్రశ్నే జవాబు తీసుకొచ్చి రాయండి, తెలియని పక్షంలో. అయితే బాగా బ్రిలియంట్గా ఉన్నటువంటి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి విద్యార్థులకు మాత్రము మార్కులు వేయరు. కానీ పాస్ అయ్యి అవని విద్యార్థులకు మాత్రము ఒక మార్కు వేయబడుతుంది. అది ఒకటి గుర్తుంచుకోండి. అలాగే 27 ఇందులో వ్యతిరేకార్థకం అడుగుతాడనమాట. వ్యతిరేకార్థ క్రియ చదువు, చదివి, చదవక అనేటువంటి క అనేటువంటి అక్షరం ఉంటుంది. ఆ క అనేటువంటి అక్షరం దేనికైతే ఉంటుందో 27వ బిట్టు గుర్తుపెట్టుకోండి. క అనేటువంటి అక్షరం వస్తుంది. చదివి, చదువు, చదవక అంటే క అనేటువంటి ప్రక్రియ క్రియ వచ్చేసరికి అక్కడ ఆ క్రియ చదవక అనేటువంటి క్రియ ఉన్న క అనేటువంటి క్రియ ధాతువుని గుర్తించి చక్కగా రాయండి. తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు సంపాదించుకోవటానికి ఈ విధంగా మీరు ప్లాన్ చేసేసుకోండి. వరుస క్రమంలోనే రాయండి, వెనకది ముందు రాయవద్దు దయచేసి. అలా రాస్తే దిద్దేవాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే మీకు రాసేటప్పుడు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. కనుక బిట్టు పేపర్ రాసేటప్పుడు మీకు సరిపడా చూసేసుకొని 11వ బిట్టు దగ్గర నుంచి చక్కగా 33వ నెంబర్ వరకు నీట్గా 1 by 1 1 by 1 వేసుకుంటూ ఫస్ట్ గీతలు కొట్టేసేసుకోండి. ఆ తర్వాత ఈజీగా చాలా ఫాస్ట్గా రాసేసుకోవచ్చు. అది చూసుకొని చక్కగా ప్రజెంటేషన్ చేసి మంచి మార్కులు సంపాదించుకుంటారని. సో ఇలాగే ఇది మీకు నచ్చిందనుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా మంచి మార్కులు సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది కనుక వాళ్ళు కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మీకు నచ్చలేదనుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా ఎలాగో నచ్చదు కాబట్టి లిమిట్ వదిలేసేయండి, అది నో ప్రాబ్లం. కానీ మీరు చక్కగా బాగా రాసి మంచి మార్కులు సంపాదించుకొని చక్కగా హ్యాపీగా కాలేజీకి వెళ్ళాలని ఆశిస్తూ అందరికీ ఆల్ the best.